Hello everyone, welcome to Doctor Losha's channel. నేను మీ డాక్టర్ లోషపావని చిత్రాడ. ఈ వీడియోలో మనం ముందు పళ్ళ మధ్యలో gaps అనేవి ఎందుకు వస్తాయి అనే దాని గురించి డిస్కస్ చేద్దాం. సో ముందు పళ్ళ మధ్యలో సందులు ఎందుకు వస్తాయి అంటే, ముందుగా మన పర్మనెంట్ టీత్ రావడమే gaps రావచ్చు, అది ఒక రీజన్. అండ్ ఇంకొకటి, మన పర్మనెంట్ టీత్ వచ్చేటప్పుడు బాగానే ఉండి తర్వాత ఏజ్ పెరిగే కొద్దీ gaps పెరుగుతున్నాయి అనుకోండి, ఇలా రావడానికి కొన్ని రీజన్స్ కూడా ఉంటాయి. అందులో గమ్ ప్రాబ్లమ్స్ ఒకటి. ఈ గమ్ ప్రాబ్లమ్స్ అనేవి ఫస్ట్ బ్లీడింగ్ గమ్స్తో స్టార్ట్ అవుతాయి. దానిని మనం డిఫరెన్షియేట్ చేయలేము, but it is an indication that gum problems are going to get started. అలాంటి కేసెస్లో క్లీనింగ్ చేయించుకున్నాం అనుకోండి, ఆ ప్రాబ్లం అనేది అక్కడతో ఆగుతుంది. అదే డిలే చేశారనుకోండి, ఆ ఇన్ఫెక్షన్ అనేది చిగురు నుంచి ఎముక వరకు వెళ్తుంది. అప్పుడు బోన్ అరిగిపోతుంది అండ్ టీత్ పట్టు అనేది కొంచెం వదిలేస్తుంది. సో పన్ను జరిగిపోతాయి అండ్ gaps కూడా వస్తాయి. అండ్ నెక్స్ట్ హ్యాబిట్స్ గురించి చెప్పుకోవాలి. ఇందులో మెయిన్గా మనం చెప్పుకోవాల్సింది tonguethrusting habit. Tonguethrusting హ్యాబిట్లో ఏం చేస్తారంటే, మింగిన ప్రతిసారి మన టంగ్ని టీత్ కేసి పుష్ చేస్తూ ఉంటారు. సో ఈ మింగడం అనేది ఫుడ్నే కాకుండా వాటర్ తాగేటప్పుడు కూడా పళ్ళ మీదకి టంగ్తో పుష్ చేస్తూ ఉంటారు ముందుకి. ఫుడ్ తినేటప్పుడు, వాటర్ తాగేటప్పుడు, ఇంకా మన నిద్రలో కూడా తెలియకుండా ఈ హ్యాబిట్ కంటిన్యూ అవుతూ ఉంటుంది. అండ్ సలైవా మింగేటప్పుడు కూడా ఇది జరుగుతూ ఉంటుంది, ఈ tonguethrusting habit అనేది. సో ఒక్కసారి ఇమాజిన్ చేసుకోండి, మన టంగ్తో టీత్ని రోజుకు ఎన్నిసార్లు పుష్ చేస్తున్నాము. సో ఈ హ్యాబిట్ వల్ల కూడా ముందు పళ్ళ మధ్యలో gaps అనేవి వస్తాయి. నెక్స్ట్ ఏదైనా వెనక పన్ను తీపిచ్చుకున్నాం అనుకోండి, ఈ ముందు పళ్ళన్నీ కూడా డ్రిఫ్ట్ అవుతూ ఉంటాయి ఆ స్పేస్లోకి. దానివల్ల కూడా పళ్ళ మధ్యలో gaps అనేవి వచ్చేస్తాయి. అంటే టీత్లో కూడా ఆ టెండెన్సీ అనేది ఉంటుంది gaps అనేవి క్రియేట్ అవ్వడానికి. అందుకనే పళ్ళు తీయించిన తర్వాత ఇమీడియట్గా పళ్ళను రీప్లేస్ చేయించుకోవాలి. అండ్ then next ఏంటంటే mesiodens. ఈ mesiodens అనేది ఒక ఎక్స్ట్రా టీత్ ఈ రెండు పళ్ళ మధ్యలో పైనుంచి వస్తుంది. అండ్ ఒక్కొక్కసారి బయటకు ఇరప్ట్ కాకుండా ఎముకలోనే ఇరుక్కుపోయి ఉంటుంది. సో అలాంటి కండిషన్లో కూడా ఈ ముందు ఈ రెండు ఫ్రంట్ టీత్ మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది, అదొకటి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే highfrenalattatchment. ఈ highfrenalattatchment ఏంటి అంటే, మీరు నాలుకతో కనుక ఇలా పైకి అనుకుంటే మాత్రం మీకు ఒక అటాచ్మెంట్ చిగురుకి పెదవికి మధ్యలో ఉన్నట్టుగా తెలుస్తుంది. ఆ ఫ్రీనల్ అటాచ్మెంట్ హైగా ఉందనుకోండి, highfrenalattatchment అంటాము. అండ్ హైపర్ యాక్టివ్ ఫ్రీనమ్ అని కూడా అంటాము. దానివల్ల కూడా ఫ్రంట్ టూ టీత్ మధ్యలో గ్యాప్ అనేది వస్తుంది. సో వీటిలో ప్రాబ్లమ్ని బట్టి ట్రీట్మెంట్ అనేది ఉంటుంది. ఈ వీడియో మీకు ఎంతగానో ఉపయోగపడింది అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు ఉపయోగపడినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.